నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక నాలుగైదు పేపర్లు చదివి మనకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మెయిన్గా గ్రూప్ 1కు సంబంధించినటువంటి OMR విధానంలో గ్రూప్ 1 ప్రిలిమినరీ, గ్రూప్ 1 పరీక్షపై అభ్యర్థులకు టీఎస్పీఎస్సీ సూచనలు. చెప్పులు మాత్రమే ధరించాలి, బూట్లు వేసుకుని రాకూడదు. పరీక్ష సమయానికి గంటన్నర ముందు నుంచే లోపలికి అనుమతి. పరీక్షకు అరగంట ముందే గేట్లు మూసివేత. జూన్ 9 ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరుగుతుంది. అదేవిధంగా 1వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి మనకు హాల్ టికెట్లు రావడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా నగలు ధరిస్తే నో ఎంట్రీ. ఇవన్నీ కూడా గ్రూప్ 1కి సంబంధించినటువంటి మనకు ఇన్స్ట్రక్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే టీఎస్పీఎస్సి ఇవన్నీ కూడా ఏర్పాట్లు అనేటువంటిది పూర్తి చేయడం అనేటువంటి జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా హాల్ టికెట్ల పైన కూడా మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అది వచ్చిన తర్వాత తప్పకుండా వాటిని కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీహౌ తప్పకుండా గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ రాస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళైతే ఈ సూచనలు తూచా తప్పకుండా పాటించాల్సిందే. అదే రకంగా 2022 కానిస్టేబుల్ అభ్యర్థుల శిక్షణకు పంపించాలి అని ఆర్ కృష్ణయ్య గారు డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. దాంతోపాటుగా మనకు ఒక కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదేవిధంగా వివిధ పోటీ పరీక్షలు అడగడానికి అవకాశం ఉన్నటువంటిది ప్లాస్టిక్ రహిత జోన్గా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ జూలై నెలాఖరులోగా మార్చేందుకు కార్యాచరణ అనేటువంటిది సిఎస్ గారు తెలపడం అనేటువంటి జరిగింది. అదే రకంగా టెట్కి సంబంధించినటువంటి పేపర్ 2 ఎగ్జామ్స్ దాదాపు పూర్తయినాయి కాబట్టి పేపర్ 1కి సంబంధించినటువంటి కొన్ని టిప్స్ అయితే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎవరైతే పేపర్ 1 రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మనకున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకు రాసేటప్పుడు మాత్రం మనకు బాగా చదివినటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానికి మొదటగా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళైతే మీరు ఓపెన్ చేసేటప్పుడు మీకు తెలుగు వచ్చిందనుకోండి, మీకు తెలుగు హార్డ్ అనుకోండి కొద్దిగా, అది వదిలిపెట్టి ఫస్ట్ అయితే మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనకు ఏ ఏ సబ్జెక్టులు మనకు ఈజీ అనిపిస్తుందో, ఏ ఏ సబ్జెక్టులు మనము బాగా చేయగలుగుతున్నామో ఆ సబ్జెక్టుల నుంచే ప్రారంభం చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకటి. రెండవది ఏంటంటే చాలామంది ఒక క్వశ్చన్ ఉందనుకోండి, దానికి ఆలోచించుకుంటే అక్కడనే టైం వేస్ట్ చేస్తారండి. ఎంతకీ అది రాకపోయేసరికి అక్కడనే ఉండిపోవడం అనేటువంటి జరుగుతుంది. దానివల్ల సమయం అనేటువంటిది చాలా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఒక క్వశ్చన్ను టైం తీసుకుంటుంది అనే అనిపించినప్పుడు తప్పకుండా దాని నుంచి మనం స్కిప్ చేసుకొని వేరే క్వశ్చన్కి వెళ్ళిపోవడం అనేటువంటి జరగాలి. ఆ రకంగా చేసుకుంటే చివరికి మనకు టైం మిగిలించుకొని అలాంటి క్వశ్చన్స్కి మనం టైం అనేటువంటిది కేటాయించి చేయగలిగితే ఈజీగా ఉంటుంది. తర్వాత మూడవది విషయం ఏంటంటే చాలామంది పేపర్ 1 వాళ్ళకు టైం అనేటువంటిది సరిపోదండి. అంటే సబ్జెక్ట్ సబ్జెక్టుకు మనం చేంజ్ కావాల్సి వస్తుంది కాబట్టి తప్పకుండా ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలంటే తప్పకుండా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ చదివి చేసిన తర్వాతనే రానటువంటి క్వశ్చన్లకు ఆన్సర్ చేసేటువంటి 8 ట్రిక్స్ అనేటువంటిది నేను చెప్పాను మీకు. అవి తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేయండి. అదే రకంగా ఉన్నటువంటి ఫ్రీ మైండెడ్ తోటి పేపర్ అయితే ఈజీగా వస్తుందండి, మీరు హార్డ్గా ఊహించుకోకండి. ఇప్పుడు పేపర్ 2కు సంబంధించినటువంటి మెయిన్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే నేను చెప్తున్నాను, పేపర్ 2వే ఈజీగా వచ్చింది, పేపర్ 1 వాళ్ళకి ఇంకా ఈజీ వస్తుంది. పారాగ్రాఫ్ అనేటువంటిది ఏ రకంగా చేయాలనేటువంటిది ఈజీ మార్కులు వస్తాయండి. దానికి స్కిప్ చేయకుండా మన వీడియో చూడండి. దాంతో అరేంజింగ్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది కూడా రావచ్చు మీకు, ఎందుకంటే ఇవి లేవు సిలబస్లో అని అనుకోవద్దండి. పారాగ్రాఫ్ అయితే ఉంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న బిట్స్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంది. వాటిని మనం కరెక్ట్గా చదువుకొని పోతే ఈజీగా మార్కులు సంపాదించవచ్చు. కాబట్టి పేపర్ 1 వాళ్ళకైతే కొద్దిగా నాకు తెలిసి అయితే పేపర్ 1 హార్డ్ అండి పేపర్ 2 తోటి పోల్చుకుంటే. ఎందుకంటే పేపర్ 1 అనేటువంటిది సబ్జెక్టులు చాలా ఉంటాయి, చదివేటువంటి విధానం వేరే ఉంటుంది. అయితే రాసేటువంటి విధానంలో కొద్దిగా మార్పులు చేర్పులు అనేటువంటిది మనం చేసుకోవాలండి. ఫస్ట్ మనకు బాగా వచ్చినటువంటి సబ్జెక్టులు మ్యాథ్స్ కావచ్చు, తర్వాత తెలుగు కావచ్చు, తర్వాత సైన్స్ కావచ్చు. ఆ రకంగా మనకు ఉన్నటువంటిది కొద్దిగా చూసుకొని మనము రాసేటువంటి విధానంలో మార్పులు చేర్పులు చేసుకొని దానికి టైం అనేటువంటిది పాటించుకుంటూ చేస్తేనే మనకు మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. పేపర్ 1లో తక్కువ మార్కులు రావడానికి ఏంటంటే చాలామంది ఫస్ట్ పేపర్ మనం ఓపెన్ చేసినప్పుడు సిబిటి ఎగ్జామ్లో ఏదైతే వస్తుందో దానిపైనే స్టక్ అయిపోతుంటారు. అట్లా కావద్దండి. ఆ తర్వాత ఫస్ట్ మనము ఎక్కడి నుంచి ఏ క్వశ్చన్ ప్రారంభమవుతుంది అనేటువంటిది ఒక పేపర్ పైన, రఫ్ పేపర్ పైన రాసుకోండి. దాని తర్వాత మనం ఈజీగా ఉన్నటువంటి దాని నుంచి హార్డ్గా ఉన్నటువంటి దానికి వెళ్ళిపోతే ఈజీగా మనం అయితే ఆన్సర్స్ చేయవచ్చు. సో ఎనీ how మిత్రులారా, అలా చేస్తేనే మనకు టైం అనేటువంటిది మిగులుతుంది. సో ఆ రకంగా మీరు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అయితే మీకు తప్పకుండా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయనేటువంటిది కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.